Praise the Lord everybody, అందరికీ మరనాత. ప్రవీణ్ పగడాల గారు చనిపోయిన దగ్గర నుంచి చాలా అలజడులు క్రైస్తవ్యంలోని రేగుతున్నాయి. పాస్టర్లకి పాస్టర్లకి మధ్య గొడవలు, మతోన్మాదులకి పాస్టర్లకి మధ్య గొడవలు, విశ్వాసులకి పాస్టర్లకి మధ్య గొడవలు. సో ఇవనేది ఎక్కువ చెలరేగిపోతున్నాయి. సో ఇలాంటి సమయంలో ఒక క్రైస్తవుడిగా మనం ఒక సేవకులుగా ఏం చేయాలంటే ఇలాంటి అలజడులు రేగకుండా కొంచెం శాంతించేలాగా సంయమనం పాటించాలి. ఎవరైతే ఈ యొక్క దేవుని గురించి చెప్తున్నారో యూట్యూబ్లో, సో వాళ్ళు ఈ మ్యాటర్ నుంచి కొంచెం జనాల్ని డైవర్ట్ చేసి దేవుని సువార్త వైపుకు నడిపిస్తే మంచిదని నా ఉద్దేశం. మన ఆంధ్ర తెలంగాణ క్రైస్తవ సమాజంలో ఎక్కువ టాపిక్ ఇదే అయిపోతుంది. ప్రవీణ్ పగడాల గారి కేసు ఏమవుతుంది, అజయ్ గారు నెక్స్ట్ స్టెప్ ఏమేస్తారు, సో ఇలాగ పాస్టర్లు అందరూ ఏమేం చేయబోతున్నారు, వీటి మీద దృష్టి పెడుతున్నారు. కానీ దేవుని సువార్త మీద దృష్టి పెట్టట్లేదు. ఆ కంటెంట్లు కూడా ఎవరు చేయట్లేదు. మన మెయిన్ ఇంపార్టెంట్ ఏంటి, దేనికండి మనం ముఖ్యంగా ప్రాధాన్యత ఇవ్వాలి? దేవుని సువార్తకు ప్రాధాన్యత ఇవ్వాలి, దేవుని వాక్యంకి ఇవ్వాలి. సో ప్రజల్ని వాక్యం ద్వారా బలపరచాల్సిన విషయంలో అందరూ ఆ యొక్క విషయాన్ని మర్చిపోయి వేరే ఇంకా ప్రవీణ్ పగడాల గారి కేసు విషయం మీదే ఇంకా చేస్తూ ఉంటున్నారు వీడియోస్ కూడా. ప్రవీణ్ పగడాల గారికి న్యాయం జరగాలని పోరాటం సాగించాము. పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చింది, ఆయన యాక్సిడెంట్ వల్లే చనిపోయారని చెప్పి పోస్ట్ మార్టం రిపోర్ట్లో వచ్చింది. సో అది మనం తప్పు అని చెప్పలేము, ఒప్పు అని చెప్పలేని స్థితిలో ఉన్నాము. ఎందుకంటే మనకి అనుమానాలు ఉన్నాయి, ఆయనది హత్య అని చెప్పి ఇంకా అనుమానాలు అనేవి క్రైస్తవ సమాజంలో ఉన్నాయి మనలో. సో దాని గురించి ఆ పాస్టర్ అజయ్ బాబు గారు ఇంకా మిగిలిన క్రైస్తవ సేవకులు అందరూ కలిసి పిటిషన్ వేశారు కోర్టులో. సో ఇక్కడ వరకు బాగానే ఉంది. ఆ తర్వాత కోర్టు నుంచి ఏం న్యాయం జరగాలనేది మనం ప్రార్థన చేయాలి. అంతేగాని ఇంకా దీన్ని రెచ్చగొట్టుకుంటూ రెచ్చగొట్టుకుంటూ పోయి క్రైస్తవుల్ని మనం ఏదో వీడియోలు చేస్తున్నామని అనుకోవచ్చు, కానీ వీటిని చూసిన క్రైస్తవులందరూ ఇంకా రెచ్చిపోతున్నారు, ఎక్కువగా ఆలోచించేస్తున్నారు. నేను ఎవరిని తప్పు పట్టడానికి రాలేదు, కానీ ఏంటంటే మెయిన్ మనం ఇంపార్టెన్స్ వాక్యానికి ఇవ్వట్లేదు. అది మెయిన్ ఇక్కడ వస్తున్న ప్రాబ్లం అనమాట. ఈ రాజ్ బోడా గారి మొన్నటిదాకా మనకి సపోర్ట్ చేశారు అని అనుకున్నాం, సపోర్ట్ చేస్తున్నారు కూడా బాగానే ఉంది. కానీ అది చిరిగి చిరిగి ఎవరికి మీదకి, సేవకుల మీదకే వచ్చింది. మనందరికీ తెలుసు బ్లెస్సీ వెస్లీ గారు ఎలా వాక్యం చెప్తారు, ఎలాగా విశ్వాసుల్ని బలపరుస్తారో మనందరికీ తెలుసు. ఆవిడ వాక్యం కూడా చాలా బాగుంటుంది. కానీ ఆవిడ 10 లక్షలు తీసుకొని ప్రవీణ్ పగడాల గారి గురించి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం ఏంటి అనేది అది చాలా అసలు మనం నమ్మలేని విషయం. నమ్మం కూడా మనం. ఖచ్చితంగా ఆయనకి ఆ యొక్క ఎవరైతే ఈయనకి ఒక ఇన్ఫర్మేషన్ సోర్స్ ఉందని చెప్పారో అక్కడి నుంచి ఖచ్చితంగా ఈయనకి తప్పుడు ఇన్ఫర్మేషన్ వచ్చిందని మనం అనుకోవాలి. ఈ రాజ్ బోడా గారికి కూడా ఒక సీక్రెట్ సోర్స్ ఉంది అని చెప్పాను అన్నారు. సో అక్కడి నుంచి ఇన్ఫర్మేషన్ తప్పుగా వచ్చినప్పుడు ఒకవేళ అది కరెక్టా కాదా అని చెప్పి ఈయన 2-3 సార్లు చెక్ చేసుకున్న తర్వాత అప్పుడు వీడియో ముందుకు వచ్చి చెప్తే బాగుండేది. సో ఎందుకంటే ఇది అంత తక్కువ ఆషామాషి ఎలిగేషన్ కాదు. ఇది ఒక మనిషి చనిపోవడానికి కారణము అందులో భాగస్వామ్యం ఉంది అని చెప్పడం అనేది చాలా పెద్ద ఎలిగేషన్. ఇది దీన్ని మామూలుగా కొట్టి పడేయలేరు ఎవరైనా సరే. ఒక సేవకుడు ఎప్పుడైనా సరే ఒకరికి ప్రాణం పోసే స్థాయిలో ఉండాలి, కానీ ప్రాణం తీసే స్థాయిలో ఎవ్వరు ఉండరు.
కాబట్టి మనకి ఎలాగో ఆ జాన్ వెస్లీ గారి గురించి తెలుసు, బ్లెస్సీ వెస్లీ గారి గురించి తెలుసు, వారి యొక్క పరిచర్య గురించి కూడా మనకు తెలుసు. ఎందుకంటే వాళ్ళ బోధలు విన్న వారికి తెలుస్తుంది. ఈయనకి ఏంటంటే ఎప్పుడు వినలేదు కదా, వాళ్ళ గురించి కూడా ఈయనకి ఏమాత్రం అవగాహన అనేది లేదు. సో కాబట్టి ఈయన పుసుక్కున అలా నోరు జారడం అనేది కొంచెం ఆలోచించుకొని తనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ కరెక్టా కాదా అని చెప్పి చెక్ చేసుకొని అప్పుడు మీ వీడియో ముందుకు వచ్చి చెప్తే బాగుండేది. సో ఇప్పుడు ఆయన చేయరాని తప్పు ఏంటంటే చనిపోవడానికి ఈవిడ భాగస్వామ్యం ఉంది, నా 10 లక్షలు తీసుకుంది అని చెప్పి ఒక పెద్ద ఎలిగేషన్ వేసేసారు, పుసుక్కుని నోరు జారారు. సో నిన్న ఏం జరిగిందంటే జాన్ వెస్లీ గారు, బ్లెస్సీ వెస్లీ గారు ఆ వీడియో ద్వారా వాళ్ళు కూడా చెప్పారు, ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలి, క్షమాపణ మీకు ఖచ్చితంగా మీకు మీ మీద లీగల్ యాక్షన్ తీసుకుంటానని చెప్పి ఆయన కూడా అన్నారు. అవును కదా, ఆయన చెప్పిన దాంట్లో వాళ్ళు ఒక సేవ చేసే ఒక గౌరవమైన స్థాయిలో ఉన్నప్పుడు ఇంత పెద్ద ఎలిగేషన్ వేస్తే సో వాళ్ళ లైఫ్ అనేది ఎలా టర్న్ అవుతుంది మీరు ఒకసారి ఆలోచించండి. ఈయన ఏంటంటే అమాయకత్వంతో చేశాడో మళ్ళీ ఏ రకంగా చేశాడో తెలియదు, కానీ మరి వాళ్ళ మీద వాళ్ళ లైఫ్ మీద ఇది పెద్ద ఇంపాక్టే చూపిస్తుంది కదా. మన జాన్ వెస్లీ గారు ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ మన దేశంలోనే కాకుండా చాలా దేశాల్లో పరిచర్య చేశారు. ముఖ్యంగా అమెరికాలోనే 33 రాష్ట్రాల్లో వీళ్ళు పరిచర్య చేశారంటే మీరు ఆలోచించండి. ఎందుకంటే అందరికీ వీళ్ళ గురించి ఒక ప్రత్యేకమైన అవగాహన ఉంది, దేవుళ్ళు ఎలా ఉంటారనేది. సో చాలా మంది ఈ ఎలిగేషన్ అనేది నమ్మరు కూడా. ఇక్కడ రాజ్బోడా గారు ఎంత పెద్ద సమస్య క్రియేట్ చేశారంటే చెప్తున్నాను వినండి. ఆయన వీడియో చేసిన తర్వాత వాళ్ళ గురించి తెలుసుకొని ఆ వీడియో డిలీట్ చేశారు. కానీ మిగిలిన మీడియా ఛానల్స్ ఉంటాయి కదా, వాళ్ళు ఏం చేశారంటే ఈ వీడియోని కాపీ పేస్ట్ చేస్తున్నారు. సో ఇలాగా ఒక ఛానల్ నుంచి ఇంకో ఛానల్కి వీడియో రూపంలో ఇలా పాస్ అవడం వల్ల మనం మతోన్మాదులకి ఒక ఛాన్స్ ఇచ్చినట్లు అయిపోతుంది. వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళలో వీళ్ళకే శత్రుత్వం ఉంది, వీళ్ళలో వీళ్ళే కొట్టు చేస్తున్నారు, ఆఖరికి వచ్చి మా మీద వచ్చి పడుతున్నారు అని చెప్పి అనుకుంటారు. యాక్చువల్గా మనం ఎవరిని నిందించట్లేదు, అది మనకి తెలుసు. కానీ అన్యుల ముందు అబాస్పాలైపోతున్నాం కదా. బ్లెస్సీ వెస్లీ గారి గురించి అన్యులకి ఎవరికీ తెలియదు. ఇప్పుడు సడన్ గా వాళ్ళ వీడియో చూస్తే ఏమనుకుంటారు, నిజంగానే ఈవిడ 10 లక్షలు తీసుకొని ఒక పాస్టర్ స్థాయిలో ఉండి ఇలా చేసిందని చెప్పి అన్యులు ఏమనుకుంటారు, ఆవిడ గురించి ఒక నెగిటివ్ థాట్ అనేది వస్తుంది కదా వాళ్ళకి. కాబట్టి ఈ వీడియోకి సంబంధించిన ఏ ఒక్క విషయమైనా మనం ఖండించాలి, మనం గట్టిగా మాట్లాడాలి. ఎందుకంటే ఆవిడ ఆ పని చెయ్యలేదని చెప్పి ఖచ్చితంగా మీడియా ఛానల్ ద్వారా ఇంకే వీడియోస్ ద్వారా అన్నా ఖచ్చితంగా సేవకులైనా సరే ఇంకే క్రిస్టియానిటీ మీద కంటెంట్ చేసే ప్రతి ఒక్క యూట్యూబ్ క్రియేటర్స్ అందరూ చెప్పాలి. అప్పుడు మన బ్లెస్సీ వెస్లీ గారి మీద ఒక పాజిటివ్ థాట్ అనేది వస్తుంది. ఎందుకంటే ఇప్పటికే చాలా మంది గుంట నక్కలు చూస్తూ ఉన్నారు ఏ తప్పు కనిపెడదామని చెప్పి. అలాంటి సమయంలో ఇలాంటి వీడియోస్ వచ్చినాయి అంటే మన క్రైస్తత్వం మీద చెడ్డ పేరు వస్తుంది, మన దేవుని మీద కూడా చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి వీలైనంత వరకు ఈ వీడియో సోషల్ మీడియాలో స్ప్రెడ్ కాకుండా మనం ఖండించాల్సిన వారమై ఉన్నాం. ఈ వీడియోస్ గబుక్కున అన్యులు చూస్తే వాళ్ళు ఏదైనా తప్పుడుగా వాళ్ళ మనసులో అనుకున్నా కానీ అది క్రైస్తవ సమాజానికి చెడ్డ పేరు, అలాగే మన దేవుని నామానికి కూడా చెడ్డ పేరు. అందుకే మన జాన్ వెస్లీ గారు, బ్లెస్సీ వెస్లీ గారు కూడా అంతగా ఫీల్ అవుతున్నారు. వాళ్ళు అలా బాధపడడంలో తప్పు లేదు. వాళ్ళు ఏ వీడియోలో కూడా ఎవరిని ఖండించలేదు, ఎవరు వాళ్ళని ట్రోల్ చేసినా కానీ దాని గురించి స్పందించలేదు. కానీ ఇది ఏంటంటే ఎలిగేషన్, వ్యక్తిత్వాన్ని హరించడం, అంటే ఆవిడ ఒక క్యారెక్టర్ని ఒక అసాసినేషన్ చేయడం లెక్కే అవుతుంది. డబ్బులు తీసుకొని ఒకరికి చంపడానికి ఆస్కారం ఇచ్చిందని చెప్పి అదొక పెద్ద ఎలిగేషన్. సో ఇలాంటిది మనం ఖండించాల్సిన వారమై ఉన్నాం. దీని గురించి రాజ్ బోడా గారు ఖచ్చితంగా నిజంగానే క్షమాపణ చెప్పాలి వాళ్ళకి. సో ఇంకా జాన్ వెస్లీ గారు లీగల్ గా ప్రొసీడ్ అయితే ఇది ఒక ఆధారం లేని ఒక ఎలిగేషన్ కాబట్టి రాజ్ బోడా గారి మీద కేసు అనేది ఫైల్ అవుతుంది. అప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన అతను బాగానే ఉన్నాడు, కానీ మధ్యలో వీళ్ళు కొట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. కొన్ని కొన్ని సందర్భాల్లో రాజ్ బోడా గారు కూడా కొన్ని పాయింట్స్కి రీజన్ అనేది ఉండదు. సో కాబట్టి ఈయన కొంచెం ఆలోచించుకుని స్టెప్ తీసుకుని ఉంటే బాగుండేది. ఇంకోటి, ఆయనలో మొండితనం అనేది ఒకటి ఉంది. సో ఆ మొండితనం వల్ల ఇప్పటి వరకు వాళ్ళకి క్షమాపణ చెప్పలేదు, తప్పైందని. ఇంకా ఏం జరిగితే అదే జరుగుతుందని చెప్పి మొండిగా కూర్చున్నాడు. సో ఇది చాలా తప్పు. ఒక సేవకుడు, ఒక రెప్యుటేషన్ ఉన్న సేవకుడి పైన ఇలాగా ఎలిగేషన్ వేసిన తర్వాత, ఆయన గురించి తెలిసిన తర్వాత కూడా క్రైస్తవ సమాజంలో ఇలా అలజడి రేగుతుందన్న విషయం తెలిసి కూడా మీరు ఇంకా ఈ రాజ్ బోడా గారు క్షమాపణ చెప్పకపోవడం అనేది అది చాలా తప్పు. రాజ్ బోడా గారు ఒక మాట అంటారు, నేను ప్రతి మతంలో ఎవరైనా సరే ఫేక్ గా ఉండే పాస్టర్లైనా సరే, ఏ మతస్థులైనా సరే నేను అంటాను అని అన్నాడు. ఫేక్ గా ఉన్న వాళ్ళని అనండి, తప్పులేదు, కానీ నిష్పక్షపాతంగా సేవ చేసే ఇలాంటి సేవకుల్ని అనడం కరెక్ట్ కాదు. కొన్ని కొన్ని సందర్భాల్లో క్రైస్తవులు కూడా ఈ రాజ్ బోడా గారికి సపోర్ట్ ఇస్తున్నారు, కానీ ఈ విషయంలో సపోర్ట్ అనేది ఇవ్వకండి, అది చాలా తప్పు. ఎందుకంటే ఇది మన క్రైస్తవ సమాజానికి ఒక మచ్చగా తయారవుతుంది. బ్లెస్సీ వెస్లీ గారికి కాదు, మన క్రైస్తవ సమాజం మీద కూడా ఒక మచ్చ అవుతుంది. కాబట్టి ఈ విషయంలో ఆయన చెప్పే ఈ యొక్క మ్యాటర్లో ఆయన చెప్పే ఏ విషయాన్నైనా ఖండించండి. ఎందుకంటే ఒక సేవకురాల పైన నిందపడడం అనేది అది ఆషామాషి మామూలు విషయం కాదు, మళ్ళీ చెప్తున్నాను. అండ్ ఇంకోటి నేను చెప్పేది ఏంటంటే, దయచేసి ఎటువంటి కాంట్రవర్సీకి సంబంధించిన విషయాలైనా సరే క్రైస్తవుల మైండ్లో ఎక్కించొద్దు. ఓన్లీ ఒక వాక్యపరంగానే బలపరచాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే వీళ్ళకి వాక్యం మీద కాకుండా ఇలాంటి విషయాల మీద ఎక్కువైపోయి ఆ దేవుణ్ణి పక్కన పెట్టేసి ఇలాంటి విషయాల మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. కాబట్టి కొంచెం వాళ్ళు వాక్యంలో బలపడేలాగా వాక్యానుసారంగా వాళ్ళకి కొన్ని వీడియోలు చేసి పెట్టండి. ఎవరైతే ఎక్కువ ఫాలోవర్స్తో ట్రెండ్లో ఉన్నారో పాస్టర్స్ కానీ ఇంకే యూట్యూబ్ కంటెంటర్స్ అయినా సరే దయచేసి వాక్యం మీద దృష్టి పెట్టి ఆ యొక్క చూసే వాళ్ళని కూడా వాక్యానుసారంగా బలపరచాలని నేను కోరుకుంటున్నాను. కాబట్టి బ్లెస్సీ వెస్లీ గారికి రాజ్ బోడా గారు క్షమాపణ చెప్పి వీలైనంత వరకు ఈ సమస్య సద్దుమణిగేలా ప్రార్థన చేయండి. ఇలాగే క్రైస్తవ సమాజంలో ఏ అలజడి రేగినా సరే అది వీలైనంత వరకు సద్దుమణిగేలా మనం ప్రార్థన చేయాలి. సో మన పరువు మనమే తీసుకునేలాగా అన్యుల ముందు ఉండకూడదు. కాబట్టి దేవుని నామాన్ని కూడా మనం ఆయన నామానికి చెడ్డ పేరు తేకూడదు. వీలైనంత వరకు పాస్టర్లైనా సరే విశ్వాసులైనా సరే అందరూ ప్రార్థనలో బలపడాలి, వాక్యంలో బలపడాలని నేను కోరుకుంటున్నాను. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేస్తారని, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. ప్రైజ్ the lord everybody, అందరికీ మరనాత.